సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి జాతర ఏర్పాట్లను మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పరిశీలించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్ర పండుగగా బోనాల ఉత్సవాలకు గుర్తింపు వచ్చిందని తలసాని అన్నారు. బోనాలను గొప్పగా జరిపేందుకు ప్రైవేటు దేవాలయాలకు కూడా ఆర్థిక సహాయం అందించే సంస్కృతి kcr ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని అన్నారు. అన్ని శాఖల ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు జరుగుతున్నాయని అన్నారు. చిన్న చిన్న పొరపాట్లు జరిగినా వాటిని భూతద్దంలో చూపకుండా సర్దుకుపోవాలని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సూచించారు.
kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేసిన తర్వాత ఈ యొక్క జాతరకు చాలా ప్రత్యేకత సంతరించుకుంది. మన రాష్ట్రమే కాకుండా దేశ ప్రపంచ వ్యాప్తంగా అమ్మవారు మరి ఈ యొక్క బోనాల ఉత్సవాలన్నీ తిలకించడమే కాకుండా వారి వారి ప్రాంతాలలో కూడా ఈ యొక్క బోనాల కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ రోజు ప్రజలందరూ కోరుకునేది బాగా బ్రహ్మాండంగా వర్షాలు పడాలి, పాడి పంటలతోనే రైతాంగం అంతా సంతోషంగా ఉండాలి, ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలి అనేటువంటి సంకల్పంతోనే అమ్మవారికి మొక్కులు సమర్పించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏర్పాట్లు అనేది స్టేట్ ఫెస్టివల్ అయిన తర్వాత ఆటోమేటిక్ గా కాలక్రమేణా ఏ ప్రభుత్వాలు వచ్చినప్పటికీ అన్ని కూడా ఇదే విధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం. ఈ పండుగ అనేది మన అందరిది కాబట్టి మనమందరం ఒకరొకరి సహకారం తీసుకొని ఈ పండుగని జయప్రదం చేద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేసిన తర్వాత ఈ